శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ సవతి తల్లి. రచన డాక్టర్ మజ్జి భారతి గారు, గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, రవి మారుటి తల్లి వచ్చిందట, ఇన్నాళ్లకు తీరికైంది కాబోలు. ఏమిటో విషయం. ఇన్నాళ్ళు వీడి అజాపజా కనుక్కోలేదు. ఇంజనీరింగ్లో మంచి ర్యాంక్ తెచ్చుకోగానే గుర్తొచ్చాడు కాబోలు సవతి కొడుకు. చిన్నప్పుడైతే సేవ చేయాలి గాని పెద్దవాడయ్యాడు కదా, ఆవిడ పిల్లలకి సేవ చేయడానికి అవసరమయ్యాడు కాబోలు. అవును, ఆవిడకి కవల పిల్లలు కదా, అమ్మాయి అబ్బాయి. ఇన్ని సంవత్సరాలుగా రానిది ఇప్పుడే మొహం పెట్టుకొనొచ్చిందో. ఇంటికెళుతుంటే తోవ పొడవునా ఊర్లో వాళ్ళ మాటలు కోపాన్ని పెంచుతున్నాయి రవిలో. 6 నెలల కోమారు వచ్చినా తండ్రితో రవికి అనుబంధం తక్కువే. 5-6 ఏళ్లుగా ఈవిడ రానేలేదు. ఇప్పుడు ఎందుకొచ్చిందో. ఆవిడ గుర్తొస్తుంటే కడుపులో మండిపోతుంది. ఇన్ని సంవత్సరాలుగా తనను వదిలేసి కుతకుతలాడిపోయింది రవి మనసు. కన్నా ఎలా ఉన్నావురా? రవిని చూసి దగ్గరికి రాబోయిన ఆమె రవి కళ్ళలోని తీక్షణతను చూసి ఆగిపోయిందక్కడే. ప్రేమ ఒలకబోసేస్తుంది. ఏం జరగబోతుందో చూడడానికొచ్చిన ఇరుగు పొరుగు అందరికీ వినిపించేంత చిన్నగా మాట్లాడుకుంటున్నారు. ఎంత పట్టించుకోకుండా ఉందామన్నా రవి సవతి తల్లి కమల ముఖం మ్లానమైపోయింది ఆ మాటతో. వచ్చిన పనేమిటో మొహమాటం లేకుండా అడిగేశారెవరో. బాబు ఇన్నాళ్ళు మాకు దూరంగా ఉన్నాడు. హైదరాబాద్లో మంచి ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఇంటి దగ్గర ఉండి చదువుకుంటాడని బాబును తీసుకెళ్దామని వచ్చాను. అమ్మ కూడా పెద్దదైపోయింది, ఇంకా ఎన్నాళ్ళు చూసుకోగలదు? రవి అమ్మమ్మ సావిత్రమ్మను ఆవిడ అమ్మ అనే సంబోధిస్తుంది. రవికిష్టమో కాదో మీరనుకోగానే సరిపోదు కదా అన్నాడు ఊరికి పెద్దయిన సోమయ్య తాత. పెద్దవాళ్ళు మీరందరూ చెబితే బాబు వింటాడు. ఈ వయసులో ఇంటి దగ్గర ఉండి చదువుకోవడం మంచిది, చాలా మర్యాదగా అందావిడ. వైజాగ్లో చదువుకుంటాను, నా ఫ్రెండ్స్ అందరూ అక్కడే జాయిన్ అవుతారు, నేను హైదరాబాద్ రాను అనేసి లోపలికెళ్ళిపోయాడు రవి. ఎవరన్నా నచ్చజెపుతారేమోననే ఆశతో చూసిందామె అందరివైపు. అందరూ మొహం తిప్పుకున్నారు. బాగా చెప్పాడు అనేశారెవరో అందరికీ వినిపించేంత చిన్నగా. విన్నావు కదమ్మా, వాడికిష్టం లేకుండా ఎందుకులే అనేశాడు సోమయ్య తాత. నిరాశతో వెనుదిరిగిందామె. చనిపోయిన కూతురు శారదను తలుచుకొని కన్నీళ్లు పెట్టుకుంది సావిత్రమ్మ. తగుదునమ్మా అని వచ్చి నిన్నేడిపించింది, ఊరుకో. అయినా వాడి దురదృష్టం, నువ్వేం చేస్తావులే. సబిత కొడుకున్నాడని ఇన్నాళ్ళు గుర్తురాలేదు, ఇప్పుడు ప్రేమ పొంగిపోతుంది. ఇన్నాళ్ళు వయసైపోయిందానివి ఎలా చేశావన్న ఇంగితం లేదు. రేపు చదువైపోయాక లక్షలు సంపాదిస్తాడని ముందే వలవేస్తుంది. ఎంత చూసినా సవతి తల్లి సవతి తల్లే, దాని బదులు హాస్టలే మేలు. రకరకాల మాటలు గదిలో ఉన్న రవికి వినిపిస్తూనే ఉన్నాయి. అమ్మ గుర్తుకొచ్చింది. వెక్కి వెక్కి ఏడ్చేశాడు. ఇన్నాళ్ళు రానందుకు కాదు, ఇప్పుడొచ్చి తేనె తుట్టలా జ్ఞాపకాలను కదిపినందుకు ఆవిడ మీద కోపం లావాలా పొంగిపోతోంది రవి మనసులో. శారద చనిపోయిన తర్వాత 1 సంవత్సరం పాటు ఉన్నాడు రవి వాళ్ళింట్లో.
కమల బాగా చూడడం లేదని సావిత్రమ్మ వాళ్ళ ఊరు తీసుకొచ్చింది రవిని. హై స్కూల్, ఇంటర్మీడియట్ ఇక్కడే చదివి ఇప్పుడు ఇంజనీరింగ్లోకి వస్తున్నాడు రవి. రవి ఇంజనీరింగ్ 3వ సంవత్సరం చదువుతుండగా సావిత్రమ్మ గుండెపోటుతో హఠాత్తుగా చనిపోయింది. దశదిన కర్మలు దగ్గరుండి చూసుకున్న రవి తండ్రి సుగుణాకర్ ఆ వారం రోజుల్లోనే వైజాగ్ ట్రాన్స్ఫర్ చేయించుకొని రవిని హాస్టల్ నుండి ఇంటికి తీసుకొచ్చేస్తానని అందరి ముందు చెప్పాడు. కమల వచ్చి అడిగినప్పుడు నానా మాటలన్న అందరూ సుగుణాకర్ ఎదుట మాత్రం మౌనం పాటించారు. ఆ రకంగా రవి ఇప్పుడు ఇంటి నుండి కాలేజీకి వెళ్తున్నాడు. కానీ ఇంట్లో అప్పట్లాగే మౌనం పాటిస్తున్నాడు. సవతి తమ్ముడు మురళికి రవి రావడం అస్సలు ఇష్టం లేదు. వీలు దొరికినప్పుడల్లా ఆ విషయం వ్యక్తపరుస్తూనే ఉంటాడు. కమలతో తిట్లు కాస్తూనే ఉంటాడు. నిన్ను కాదని వెళ్ళాడు కదా, వాడిని మరలా ఇక్కడికెందుకు తెచ్చారు అని కమలతో పోట్లాడ్డం రవి వింటూనే ఉన్నాడు. వాడిప్పుడు 6వ తరగతికొచ్చాడు. చెల్లి వసుధ మాత్రం రవితో మాట్లాడాలని ప్రయత్నిస్తుంటుంది. రవి బదులు చెప్పకపోయినా సరే. మంచం మీద బద్ధకంగా కదులుతున్నాడు రవి. ఈరోజు అస్సలు లేవాలనిపించడం లేదు. ఈ రోజేమిటో తెలిసి గది నుండి బయటికి రావాలనిపించడం లేదు. కానీ ఉదయం నుండి 3-4 సార్లు గది తలుపు తీయడం మూయడం తెలుస్తుంది. ఇన్నాళ్ళు లేనిది తాను లేచాడా లేదా అని ఎవరు చూస్తున్నారు? అయినా కళ్ళు తెరవాలనిపించడం లేదు. అమ్మ గుర్తుకొచ్చింది. ఇదే రోజు అమ్మ గుడికి వెళ్తూ అదుపు తప్పి మీదికొస్తున్న స్కూటర్ నుండి తనను తప్పించి ఆ స్కూటర్ కిందే పడి అమ్మ తనను ఒంటరిని చేసి ఈ లోకం నుండి నిష్క్రమించింది. అందుకే ఈ రోజంటే తనకస్సలు ఇష్టం ఉండదు. ఎవరితోనూ మాట్లాడాలనిపించదు. గోడ గడియారంలో పెద్ద ముళ్ళు చిన్న ముళ్ళు కలవగానే 7 గంటలు కొట్టింది. కాలేజీకి వెళ్ళాలి. ఇక తప్పదన్నట్టు లేచాడు రవి. రవి ఎప్పుడు లేస్తాడా అని ఎదురు చూస్తున్న కమల పుట్టినరోజు శుభాకాంక్షలు కన్నా అంటూ లోపలికొచ్చింది. ఆ మాట వినగానే రవికి ఎంత కోపం వచ్చిందంటే, ఈవిడకి కొంచెం కూడా మా అమ్మంటే ఏమాత్రం సానుభూతి లేదా, ఈ రకంగా మాట్లాడుతుంది, ఛీ ఏ మనిషి అనిపించి, ఈరోజు నా పుట్టినరోజు మాత్రమే కాదు, ఇంకా ఏమిటో మీరు మర్చిపోయినట్టున్నారు అన్నాడు తన మనసులోని కోపాన్ని మాటల ద్వారా చూపిస్తూ. మరచిపోలేదు కాబట్టే నీకు గుర్తు చేస్తున్నాను అంటూ మీదకి చూసి, ఆ లోకంలో ఉన్న మా అక్క, ఏమే ఇన్నాళ్లకు నా కొడుకుని నీ దగ్గరికి పంపిస్తే వాడికి పుట్టినరోజు పండగ చెయ్యవా, నేను లేను కదా అని వాడిని వదిలేస్తావా, నాకులాగే నీ కొడుకుకి పుట్టినరోజు చేసుకునే అదృష్టం నీకు దూరమైతే ఏమనుకుంటున్నావో అని పైనుండి నాకు శాపమిస్తే, అందుకే చెప్తున్నాను వెళ్ళి తయారైరా, గుడికి వెళ్దాం అంటూ బయటికెళ్ళింది కమల.
పదేళ్లయింది అమ్మ దూరమై. తన 9వ పుట్టినరోజు నాడు తనను గుడికి తీసుకువెళ్ళబోయి తానే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు తాను పుట్టినరోజు చేసుకున్నది లేదు. మరలా ఈరోజు ఈమె తన తండ్రి రెండవ భార్య పిన్ని అని తన చేత కొన్నాళ్ళు పిలిపించుకున్నామే. నువ్వు పుట్టినరోజు చేసుకోకపోతే మీ అమ్మలాగే నేను కూడా దూరమైపోతే అని తనను ఒక రకమైన సందిగ్ధంలోకి నెట్టివేసింది. స్నానం చేసి రాగానే మంచం మీద కొత్త బట్టలు, 10 ఏళ్లుగా అలవాటు లేని కార్యక్రమం. అయిష్టంగానే ఆ బట్టలు కట్టుకొని బయటికి వచ్చాడు రవి. రవి బయటికి ఎప్పుడొస్తాడా అని ఎదురుచూస్తుందేమో కమల. రవి బయటికి రాగానే పూజగదిలోకి తీసుకెళ్ళింది. పూజగదిలో రవి తల్లి శారద నిలువెత్తు చిత్రపటం ఎదురుగా నిలబడి చూస్తున్నట్టు. ఈ ఇంటికి వచ్చి 3 నెలలైనా ఏ రోజు పూజగదిలోకి రాని రవి మొదటిసారి అమ్మనంత దగ్గరగా చూస్తున్నాడు. ఈ ఇంట్లో ఎక్కడా అమ్మ ఫోటోలు కనిపించకపోతే అమ్మను పూర్తిగా మర్చిపోయారు వీళ్ళు అనుకున్నాడు తాను. కాని ఇలా పూజగదిలో పెట్టి అమ్మనొక దేవతలా చూసుకుంటున్నారు వీళ్ళని తనకింతవరకు తెలియలేదు. అమ్మ చిత్రపటం ముందు అమ్మకిష్టమైన పెసరబూరెలు. ఆ బూరెలు ఎప్పుడు చేసినా మీ అమ్మకివి చాలా ఇష్టం, ఇవుంటే చాలు అన్నం కూడా తినేది కాదు మీ అమ్మ అని అమ్మమ్మ అనడం గుర్తుకొచ్చింది రవికి. ఇదిగో అక్కా నీ కొడుకు, వాడు బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని ఆశీర్వదించు అని దండం పెట్టుకొని రవిని పూజగదిలో విడిచి బయటికి వెళ్ళిపోయింది కమల. చిత్రపటంలో నుండి తల్లి తనను చూస్తున్నట్టే అనిపిస్తోంది రవికి. హ్యాపీ బర్త్డే కన్నా అని చెప్తున్నట్టు అనిపించింది. అమ్మ చిరునవ్వుతో తనను చూస్తున్నట్టు అనిపించింది. అలా ఎంతసేపు కూర్చున్నాడో. కాలేజీకి వెళ్ళాలంటూ గడియారం 8వ గంట కొట్టింది. పూజగది నుండి బయటికి వచ్చిన రవికి తనకెంతో ఇష్టమైన గారెలు, బిర్యానీ భోజనపు బల్ల మీద. అవి చూసిన రవికి మనసులో చాలా గిల్టీగా అనిపించింది. ఈమెను గురించా తాను మనసులో ఎన్నో రకాలుగా అనుకున్నాడిన్నాళ్ళు. తన ఇష్టాయిష్టాలేవీ మర్చిపోలేదు పిన్ని. అన్నీ తనకిష్టమైనవే చేస్తుందని మురళి పిన్నితో తగువు పెట్టుకోవడం కూడా చూస్తున్నాడు తాను. రవికి తన చిన్నతనం గుర్తుకొచ్చింది. అమ్మ చనిపోయిన 6 నెలలకేమో నాన్న ఆమెను పెళ్లి చేసుకున్నాడు. మొదటిసారి ఆమె తమ ఇంట్లో అడుగుపెట్టినది ఇప్పటికీ తనకి బాగా గుర్తుంది. ఆమె కళ్ళు ఎవరికోసమో వెతుకుతున్నాయి. ఒక మూల ఉన్న తనని చూసి ఆమె కళ్ళు మెరిశాయి. ఆ కళ్ళల్లోని మెరుపు ఇప్పటికీ తనకి గుర్తే. తనను తీసుకుని పూజగదిలోకి వెళ్ళి అక్కడ ఉన్న అమ్మ ఫోటో ముందు సాష్టాంగ దండ ప్రణామం చేసి, అక్కా వీడే నా పెద్ద కొడుకు, నేనేమైనా తప్పులు చేస్తే నన్ను సరిదిద్దు అని దండం పెట్టుకుంది. నిజానికి తనను అమ్మలా బాగా చూసుకునేది. తనకు పిన్నంటే చాలా ఇష్టముండేది. కానీ తనేమైనా అల్లరి చేసినప్పుడు పిన్ని దండించబోతే సవతి తల్లి కాబట్టి పిల్లాన్ని ఎలా చూస్తుందో, సొంత పిల్లాన్నైతే అలాగే దండిస్తుందా అని చుట్టుపక్కల వాళ్ళ విమర్శలు, తాను అన్నం సరిగ్గా తినకపోతే పిన్ని బాగా కోప్పడేది.
అటువంటప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు శారదైతే లాలించి తినిపించేది, సవతి తల్లికి అవన్నీ పడతాయా, ఏదో మెహర్బానీ కోసం గాని పాపం వాడిని చూస్తే జాలేస్తుంది అన్న వాళ్ళ మాటలు తనలో అభద్రతా భావాన్ని పెంచాయేమో. దానికి తోడు పెళ్ళైన సంవత్సరంలోనే పిన్నికి కవల పిల్లలు మురళి, వసుధ. తనకన్నా 10 ఏళ్ళు చిన్నవాళ్ళు. వాళ్ళు పుట్టాక తనను పట్టించుకోవడం లేదని కోపం, దుగ్ధ. ఆ కోపంలో ఎవరూ చూడకుండా వాళ్ళని గిల్లడం, కొట్టడం చేసేవాడు. పిన్ని మందలించబోతే ఏడ్చి గోల చేసేవాడు. ఒకసారి అమ్మమ్మొచ్చినప్పుడు ఇదే విషయంలో పిన్ని తనను మందలించబోతే, తల్లిలేని పిల్లాన్ని ఇలాగే చూస్తావా, అవునులే బాగా చూడడానికి వాడు నీ సొంత కొడుకా ఏమిటి అంటూ వద్దని పిన్ని ఎంత బ్రతిమాలినా వినకుండా వాళ్ళ ఊరు తీసుకెళ్లిపోయింది అమ్మమ్మ తనను. నాన్న ఎక్కువగా రాకపోయినా పాపం పిన్ని ఇద్దరు చంటి పిల్లల్ని తీసుకొని తనను చూడడానికి వచ్చేది. నువ్వు వాడి కోసం రావడం సంతోషమే, కానీ నిన్ను చూసినప్పుడల్లా చనిపోయిన నా కూతురే గుర్తుకొస్తుంది నాకు. అమ్మమ్మ పిన్నితో ఈ మాటలనడం తనకు బాగా జ్ఞాపకం. ఆ మాటలకర్థం అప్పుడు తెలియలేదు తనకు. ఆ తర్వాత పిన్ని రావడం మానేసింది. పిన్ని తనను చూడడానికి రావడం లేదని కోపం, వచ్చి తనను తీసుకెళ్లలేదని కోపం, తనను మర్చిపోయిందని కోపం. అందుకే పిన్ని తనను తీసుకెళ్లడానికి వచ్చినప్పుడు మొహం మీదే రానని చెప్పేశాడు. పాపం పిన్ని ఎంత బాధపడిందో. సవతి తల్లి అనే పదం మనుషులని ఎంతగా విడదీస్తుందో ఇప్పుడు అర్థమైంది రవికి. సవతి తల్లి అని వాళ్ళు వీళ్ళు అనడంతో తనను బాగా చూసుకున్న పిన్ని మీద తన అభిప్రాయాలు మారిపోయినట్టే సవతి అన్న అనే పదంతో మురళికి కూడా తన మీద ప్రతికూల భావాలు కలగడంలో ఆశ్చర్యమేముంది? పిన్ని మురళిని వసుధని బాగా చూసుకుంటుందని 10 ఏళ్ల వయసులో ఈర్ష్యాసూయలతో తానెంత బాధపడ్డాడో ఇప్పుడు పిన్ని తనను బాగా చూసుకుంటుందని మురళి ఈర్ష్యపడడంలో ఆశ్చర్యమేమీ లేదు. మురళి మరొక రవి కాకుండా ఉండాలంటే అది తన చేతుల్లోనే ఉంది. అమ్మకు మాటిచ్చినట్టు పిన్ని తనని పెద్ద కొడుకులాగే చూసుకుంటుంది. మరి తాను పెద్ద కొడుకులాగే ఉండాలి కదా. అమ్మ వైపు చూశాడు. అమ్మ నవ్వుతూ చూసింది. అమ్మా, సాయంత్రం గుడికి వెళ్దాం నలుగురం అన్నాడు బయటకొచ్చే కమలతో. కలగంటున్నానా అని ఆశ్చర్యంగా చూసిన కమల నిజమేనని గ్రహించి ఆనందంతో కౌగిలించుకుంది రవిని. మా అమ్మని కౌగిలించుకోవద్దు నువ్వు, నీ నుండి మా అమ్మ ఎంత బాధపడిందో తెలుసా అని రవిని కొట్టడం మొదలుపెట్టాడు మురళి. సారీ సారీ, ఇక నుండి మీ అమ్మ కాదు మన అమ్మ అంటూ తనని కొడుతున్న మురళిని కూడా దగ్గరికి తీసుకున్నాడు రవి. హాయ్, ఇక నుండి నాకు అచ్చంగా ఇద్దరన్నలు, వీళ్ళ ముగ్గురు చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొడుతూ అంది వసుధ. ఇంతటితో జయశ్రీ వినిపించిన డాక్టర్ మజ్జి భారతి గారి కథ సవతి తల్లి సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.